ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల పరిధిలో పట్టభద్రుల తమ ఓటు హక్కును ఖచ్చితంగా నమోదు చేసుకోవాలని ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి నల్గొండ కలెక్టర్ హరిచందన సూచించారు. గతంలో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన నేపథ్యంలో ఈ స్థానం ఖాళీ అయింది. దీంతో ఎన్నిక నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నవంబర్ ఒకటి నాటికి డిగ్రీ పూర్తి చేసిన గ్రాడ్యుయేట్లు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేయడానికి హక్కు కలిగి ఉన్నారని తెలిపారు. గత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న వారు కూడా ఈసారి తప్పనిసరిగా తిరిగి తమ ఓటు హక్కును నమోదు చేసుకోవాల్సి ఉంటుందన్నారు.
మళ్ళీ ఈసారి కూడా ఫ్రెష్ ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. So they have to enroll afresh వాళ్ళకి. సో మళ్ళీ ఎవరైనా అనుకుంటే మేము లాస్ట్ టైం ఎన్ ఓటు వేసాం కదా, మా దగ్గర last time graduate voter card ఉంది కదా అని అనుకుంటే అది ఈసారి వ్యాలిడ్ ఉండదు. సో అగైన్ ఫ్రెష్ ఎన్రోల్మెంట్ వాళ్ళు ఆన్లైన్ ద్వారా కానీ సిఇఓ తెలంగాణ వెబ్సైట్లో, లేకపోతే కనుక మన ఆల్ తహసీల్దార్స్ ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్లో కూడా తహసీల్దార్ ఆఫీసర్స్లో డీటీస్ని ఎన్రోల్మెంట్ ఫామ్స్ వాళ్ళ దగ్గర సఫిషియెంట్గా అవైలబుల్ చేశాము. సో వారు అక్కడి నుంచి ఆ ఎన్రోల్మెంట్ ఫామ్స్ తీసుకొని వారు ఫిజికల్గా కూడా చేసుకోవచ్చు. ఎన్రో ఎన్రోల్మెంట్ ఫామ్లో ముఖ్యమైనది వాళ్ళ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ అటాచ్ చేయాలి, అటెస్టెడ్ సర్టిఫికేట్స్. అది ఏదైనా గెజెటెడ్ ఆఫీసర్ సంతకంతో వారు అటెస్ట్ చేసి వాళ్ళ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ వాళ్ళు సబ్మిట్ చేయొచ్చు. గ్రాడ్యుయేషన్ కూడా త్రీ ఇయర్స్ ప్రయర్ ఉండాలి. నవంబర్ వరకు వారు త్రీ ఇయర్స్ ప్రయర్ చేసుకుంటే వాళ్ళు.